మనతో పాటు అన్వర్ సార్ ఉన్నారు. నిరుద్యోగుల జేఏసీకి సంబంధించి ప్రధాన కార్యదర్శి. ఇందిరా పార్క్లో ఈరోజు వాళ్ళ డిమాండ్కి సంబంధించి ధర్నా చేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్ ఏంటి? ఈరోజు ఇంతమంది వచ్చారు నిరుద్యోగులు, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఓవరాల్గా?
ఇప్పుడు ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి ఏవైతే ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకముందు ఏవైతే వారికి ఆశలు చూపించిందో, నిరుద్యోగులకు ఏ విషయాలు మేము నిరుద్యోగులకు తోడ్పాటు అందిస్తామని చెప్పి వాళ్ళు గద్దెక్కారో వాటిని మేము ఫుల్ఫిల్ చేయమని చెప్తున్నాం. ప్రత్యేకమైన డిమాండ్లు ఏమీ లేవు. ఆనాడు భట్టి విక్రమార్క గారు 1:100 గ్రూప్ 1కి చేయాలని వారే డిమాండ్ చేసిర్రు. మనం అది అందరూ కూడా వీడియోలో కూడా చూసినాం. అదేవిధంగా గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ప్రిలిమ్స్ మొన్న రాసిర్రు. ఆ ప్రిలిమ్స్కి సంబంధించిన ఎగ్జామ్లో 1:100 పిల్లలకు అవకాశం కల్పిస్తే, ఎందుకంటే ఎలక్షన్లు, కొట్లాటలు, ధర్నాలు, రాస్తారోకోలు దీంట్లోనే వల్ల టైం అంతా వృధా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు 1:100 అవకాశం కల్పిస్తే దాంట్లో మెరిట్ అభ్యర్థులకు రేపు మెయిన్స్లో మంచిగా మార్కులు రాసిన వాళ్ళకే జాబ్స్ వస్తాయి. ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వగానే జాబ్స్ రావు, కానీ అవకాశం దొరుకుతుంది.
అంటే గత ప్రభుత్వంలో మీరు కొట్లాడిన మీరు ఇప్పుడు ఎందుకు ఆ ప్రభుత్వం దగ్గర పోతలేరు? ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు కానీ అశోక్ సార్ కానీ మీరు అందరూ విద్యార్థులను అందరూ ముందుండి నడిపించి వాళ్ళని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా చేసినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర మీరు పోయే పరిస్థితి లేదా?
ఇప్పుడు మొన్నటి వరకు వాళ్ళు మాకు టైం కావాలని చెప్పారు. మేము ఒక 6 నెలలు టైం ఇచ్చినాం. ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ అని చెప్పారు. సరే అని చెప్పి అర్థం చేసుకున్నాం. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడే మినిస్టర్ గారు, నేను మినిస్టర్ గారిని బల్మూరు వెంకట్, నేను కొంతమంది ఆస్పిరెంట్స్ వెళ్ళి మినిస్టర్ గారిని శ్రీధర్బాబు గారిని కలవడం జరిగింది. జూన్ 6 నుంచి జూన్ 10 లోపు మనం ఒక మీటింగ్ పెడదాం, డెలిగేట్స్ మీటింగ్ పెడదాం అన్వర్ భాయ్, ఖచ్చితంగా దీని మీద మనం నిర్ణయం తీసుకుందాం, ఏజీని కూడా పిలుస్తాం, ఏమేమి కేసులు ఉన్నాయో దాని మీద కూడా మాట్లాడదాం, జియో 46 కావచ్చు, గురుకుల అంశాలు కావచ్చు, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంపకం కావచ్చు, గ్రూప్ 1 సంబంధించినటువంటి 1:100 కావచ్చు, వీటి మీద మాట్లాడమని చెప్పారు. మమ్మల్ని వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇట్లా దువ్వుకుంటూ దువ్వుకుంటూ వస్తుర్రు. ఇవాళ మేము అవే డిమాండ్ల మీద ఇవాళ ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. ఇది ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ గద్ద దిగే వరకు ఈ నిరుద్యోగులు పోరాడిర్రో, కార్యకర్తల కంటే దారుణంగా వీళ్ళని వాడుకున్నారు. 100 నియోజకవర్గాలు ఒక్కొక్క నిరుద్యోగి తిండి తినకుండా రోడ్ల మీద పడుకొని, ఫంక్షన్ హాల్లో పడుకొని, బస్టాండ్లో పడుకొని పిల్లలు కార్యకర్తల లెక్క ఈ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిర్రు. ఎందుకంటే ఈ పార్టీ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, ఈ పార్టీ వస్తే మాకు పోస్టులు పెరుగుతాయి, ఈ పార్టీ వస్తే మా జియో పాలసీ రద్దు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు తన నోరుతో డైరెక్ట్గా చెప్పిండు, ఇదే జాబ్ క్యాలెండర్ మేము అధికారికంగా ఇచ్చినామని చెప్పిండు. ఆనాడు పేపర్లలో పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చిర్రు. ఏ విధంగా అయితే ఒక బిజినెస్ పెట్టుకునేటప్పుడు యాడ్లు ఇస్తారో ఆ విధంగా బిజినెస్ లాగా యాడ్లు ఇచ్చి ఇవాళ ఆ యాడ్లను వీళ్ళు కేవలము మా స్వలాభం కోసం, మేము గవర్నమెంట్లోకి రావడం కోసం మాత్రమే ప్రభుత్వము యాడ్లు ఇచ్చుకున్న తప్ప నిరుద్యోగుల జీవితాలు మార్చడానికి కాదు, నిరుద్యోగుల కోసం మేము నిలబడడానికి కాదు అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి మేము మొదటి విడతగా, మొదటి అడుగుగా ఇవాళ వేలాది మంది నిరుద్యోగులతో ఇవాళ ఈ యొక్క ఇందిరా పార్క్లో మేము దీక్ష మీద కూర్చున్నాం. ఇవాళ ప్రధానమైన డిమాండ్లు మేము అడుగుతున్నాం. మీరు ఏ మాట ఇచ్చి నిరుద్యోగులను వాడుకున్నారో, ఏ విధంగా మీరు నిరుద్యోగుల జీవితాలను పణంగా పెట్టి వాళ్ళు మీకోసం పనిచేసిర్రో, ఒకవేళ ప్రభుత్వం రాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఉంటే ఎంతమంది పిల్లల మీద కేసులు అయ్యేది, ఎంతమంది మీద కక్ష సాధింపు చర్యలు జరిగేవి, ఎంతమంది వాళ్ళ సొంత లాభాలు, సొంత జీవితాలు, సొంత పర్సనల్ ఫ్యూచర్ వదిలిపెట్టి మీకోసం పనిచేసి మిమ్మల్ని గద్దెలు ఎక్కిస్తే, ఇవాళ ఆనాడు బస్సులు పెట్టి పిల్లలు తీసుకుపోయిన riyaz sir ఇవాళ చైర్మన్ పోస్టు తీసుకొని సీట్లో కూర్చొని ఏం మాట్లాడతలేడు. పార్టీకే కదా మేము పనిచేస్తాం, పార్టీకే కదా మేము చేస్తాం, ఆనాడు పార్టీకే పనిచేస్తామని చెప్పి ఉంటే నువ్వు ఒక్క నిరుద్యోగుడు నిన్ను అడుగు కూడా పెట్టనీయకపోయేది. ఆనాడేమో నిరుద్యోగుల కోసం పనిచేస్తామని చెప్పినావు. ఇవాళ బాజాబ్తా ఆయన ఛానల్లో మీరు చూడండి, మా అభ్యర్థినే కదా మేము గెలిపించుకుంటాం, పార్టీ కోసం కదా మేము మాట్లాడతాం, మా పార్టీని మేము నిలబెట్టుకుంటాం కదా అని చెప్తుండు. మీ పార్టీ కోసం అయితే నువ్వు నిరుద్యోగులను ఎందుకు వాడుకున్నావు? నిరుద్యోగులను వాడుకొని గద్దెక్కిన నువ్వు బల్మూరి వెంకట్ ఇద్దరిని కూడా గద్దె దించే వరకు కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు ఖచ్చితంగా పెంచాలి. గ్రూప్ 3, గ్రూప్ 2 పోస్టులు ఉన్నాయి ఆల్రెడీ కూడా, వేకెన్సీలు ఉన్నాయి. మీకు తెలియకపోతే మా కమిటీ వేయండి, మేము తీసుకొచ్చి మీకు అన్ని కూడా వేకెన్సీలు చూపిస్తాం. గురుకుల రీలింక్విష్మెంట్ మీరు చూసిర్రు ఆల్రెడీ. ఏదైనా సరే ఏదైనా పోస్ట్ పెట్టినప్పుడు పెద్ద పోస్టుకు ముందు రిజల్ట్ ఇవ్వాలి. ఆ పోస్టులు సెలెక్ట్ అయిన వాళ్ళు నెక్స్ట్ పోస్టులు మాకు వద్దు అని చెప్పి రాసిస్తారు. అప్పుడు ఆ పోస్టులు వేరే రోస్టర్లో కింది వాళ్ళకు వస్తాయి. వీళ్ళు ఏం చేసిరంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే, కేవలము ఎల్బీ స్టేడియంలో మేము లెటర్లు ఇస్తున్నామని చూపించుకోవడానికి అక్కడ డిఎల్ ఇస్తే అవకాశం ఉండదు. ఎందుకంటే డిఎల్ జేఎల్ డెమో పెట్టాలి. డెమో పెట్టి డెమోలో మంచిగా వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసి అదంతా ప్రాసెస్ లేట్ అయిపోతుంది. కాబట్టి వెంటనే వీళ్ళకి ఇప్పుడు మేము కరపత్రాలు ఇవ్వలేము అని చెప్పి వాళ్ళని పక్కకు పెట్టేసి పీజీటీ వాళ్ళకు డైరెక్ట్గా ఇచ్చేసారు. పీజీటీ వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వడం వల్ల 3000 పోస్టులు వేకెన్సీ అయిపోయినాయి. ఇప్పుడు పీజీటీ వచ్చిన వాళ్ళకి వేరే వేరే పోస్టులు కూడా రావడం, వాళ్ళందరూ కూడా అన్ని పోస్టులు ఒక్కొక్కరికి 4-4 పోస్టులు వచ్చినాయి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
నిరుద్యోగులు కూడా మీ మీద ఒక ప్రధాన ఆరోపణ చేస్తున్నారు, మమ్మల్ని వాడుకొని జస్ట్ అశోక్ సార్ కానీ మీరు కానీ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ కోసం వాడుకున్నారు, ఇప్పుడు మా సమస్యల మీద వీళ్ళు కొట్లాడే పరిస్థితులు ఏం చెప్తున్నారు, మీరు దాన్ని ఎలా చూస్తున్నారు?
అశోక్, ఇప్పుడు నేను ఏ ఎలక్షన్ నిలబడలేదు, నేను ఏనాడు ఓట్లు అడగలేదు. 2018లో ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ఇందిరా పార్కులో ఆర్ఎఫ్ఐడి కానిస్టేబుల్ ఆర్ఎఫ్ఐడి గురించి ఇవాళ నా ఇన్స్టిట్యూట్లో 380 మందికి జాబులు వచ్చినాయి. నా దగ్గర పర్సనల్ నా ఛానల్కి, ఇప్పుడు ఈ ఛానల్కి ఎంతమంది ఉన్నారో సబ్స్క్రైబర్ నాకు తెలియదు, నా పర్సనల్ ఛానల్కి 3,75,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. నేను ఒక వీడియో పెడితే మిలియన్స్లో పోతుంది. నాకు ప్రచారం కోసం ఇక్కడ దాకా వచ్చి టైంపాస్ చేయాల్సిన అవసరం లేదు. సరే, కొంతమంది మమ్మల్ని స్లో చేయాలని చెప్పి మేము ఉంటేనే ఈ నిరుద్యోగుల పోరాటం నడుస్తుంది కాబట్టి ఏదో ఒక రకంగా అపోజిషన్ వాళ్ళు లేకపోతే వేరే పార్టీ వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేస్తే మేము వెనక జరుగుతామని అనుకుంటారు. మీరు ఏమి చేసినా కూడా నిరుద్యోగుల కోసం ఏకపక్షంగా పనిచేస్తున్నాం. ఏ పార్టీ కోసం కొమ్ము కాస్తలేము. ఇంతవరకు ఏ కండువా మేము భుజాల మీద వేసుకోలేదు. ఎన్నో ఆఫర్లు వచ్చినాయి, ఎంతోమంది అడుగుతున్నారు, ఏ పార్టీ మాకు అవసరం లేదు. ఆనాడు బర్రె లెక్క ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబడితే అక్కడికి వెళ్ళి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి, అక్కడ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆమెకు సపోర్ట్ చేసినాం. ఇవాళ ఎవరైనా సరే ఎక్కడైనా సరే నిరుద్యోగ కష్టం ఉంటే మాత్రం 100% పనిచేస్తున్నాం. ఎందుకు ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మా నిరుద్యోగ జేఏసీ ఉంది. ఇప్పటి వరకు ఇన్స్టిట్యూట్ గురించి నా పేరు కూడా నేను ఎప్పుడు చెప్పుకోలే. ఎప్పుడు చెప్పుకున్నానో నిరుద్యోగ జేఏసీ ప్రధాన కార్యదర్శి చెప్తాం తప్ప మా ఇన్స్టిట్యూట్ల గురించి కానీ అవన్నీ చెప్పము. అలాంటి అవసరం కూడా లేదు. స్టేట్లో the best institute నాది. ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ అన్న చెప్తున్నాడు, మీ దగ్గర జాయిన్ అయ్యి 15 మంది మా వాళ్ళు జాబ్ కొట్టారు సార్ అని చెప్పి. మాకు ప్రత్యేకమైనటువంటి ప్రకటనలు అవసరం లేదు. సరే, కొంతమంది మమ్మల్ని వెనకకు జరపడానికి మేము స్లో అయితే పిల్లలు స్లో అయిపోతారని చెప్పి అవేవో ఎత్తుగడలు వేస్తున్నారు.
అంటే మీరు ఉద్యమాన్ని నీరు గారుస్తుంది కుట్రలు పన్నుతారంటారా?
100% ఉద్యోగాన్ని నీరు కార్చాలనే ఇదే పిల్లల్లో కొంతమంది వాళ్ళ పిల్లల్ని పంపించి, ఇంతకుముందు అక్కడ ఒక అబ్బాయి గొడవ చేద్దామని ట్రై చేసిండు, వెనకకు పోయి వేరే వేరే రకాలుగా మాట్లాడుతున్నారు. అశోక్ సార్ స్వలాభం కోసం అవును భయ్, ఖచ్చితంగా 100% కొట్లాడుతున్నాం. అశోక్ గారు ఎమ్మెల్సీకి నిలబడ్డారు. మీరు ఎవరు కూడా మీ ప్రజాప్రతినిధులు, మీరు నిరుద్యోగుల గురించి మాట్లాడి ఉంటే మేము ఎందుకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతామని అడుగుతున్నాను నేను. మిమ్మల్ని ఎమ్మెల్యేలను కదా ప్రజలే కదా ఎన్నుకున్నారు, ఎమ్మెల్సీలను ప్రజలే కదా ఎన్నుకున్నారు. ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ కష్టాలు చెప్పుకోలేరు కాబట్టి మా అందరి తరపున ఒక నాయకుడిని మేము ఎన్నుకుంటున్నాం. మా కష్టాల మీద మా హక్కుల మీద పోరాడమని ప్రజాప్రతినిధిగా నిన్ను పంపిస్తే నువ్వు పోయి అక్కడ పార్టీలకు ఒత్తాసు పలుకుతూ లీడర్ల మోచేత్తు నీళ్లు తాగుతూ మీరందరూ కూడా మీ యొక్క పోస్టులు మీరు సంపాదించుకొని మీరు మీరే సెట్ అయిపోతారు తప్ప నిరుద్యోగుల గురించి మళ్ళీ ఎవరు కూడా మాట్లాడలేరు.
అంటే ఈరోజు ప్రోగ్రామ్ మీరు కాంగ్రెస్ వాళ్ళని ఆహ్వానించారా? బల్మూర్ వెంకట్ కానీ, riyaz sir కానీ, కోదండరామ్ కానీ వీళ్ళందరినీ ఆహ్వానించారా?
మేము ఓపెన్గా లైవ్లో అందరినీ ఆహ్వానించినాం. ఓపెన్గా లైవ్లో ప్రతి ఒక్కరికి మేము చెప్పినాం, ఎవరెవరైతే నిరుద్యోగుల పక్షాన నిలబడి మాట్లాడాలి, పోరాడాలి, సపోర్ట్ చేస్తాం అనుకుంటున్నారో అందరు రమ్మని చెప్పినాం. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. ఆనాడు ఆ బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పాపమే ఇదంతా ఇప్పుడు జరిగేది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చి దీన్ని వాడుకుందామని చూస్తుర్రు. ఆనాడు బీఆర్ఎస్ మీద కూడా మేము కొట్లాడినాం, ఇవాళ కాంగ్రెస్ మీద కూడా మేము కొట్లాడుతున్నాం. ఏ ప్రభుత్వం ఉన్నా మాకు దాంతో సంబంధం లేదు. మాకు కావాల్సింది నిరుద్యోగుల హక్కులు, నిరుద్యోగులకు మీరు చేసే ప్రామిస్లు. ఇవాళ 50% కంటే ఎక్కువ యువత ఉంది మన దేశంలో. డిగ్రీ చదువుకున్న వాళ్ళు 83% నిరుద్యోగులుగా మిగిలిపోయారు. ఇది ఐఎల్ఓ రిపోర్ట్ చెప్తుంది, నేను చెప్పిన ముచ్చట కాదు. ఇంటర్నేషనల్ లేబర్ రిపోర్ట్ చెప్తుంది ఈ ముచ్చట. చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళకంటే, రాత రాని వాళ్ళకంటే, చదవలేని వాళ్ళకంటే 9 టైమ్స్ చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోయారు. మేమేం స్వచ్ఛందంగా
లాస్ట్ ఓవరాల్గా ప్రభుత్వానికి ఏం చెప్తారు? భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది నిరుద్యోగులకు సంబంధించి?
మేము ఒకటే చెప్తున్నాం, ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. ఇది ఇవాళ మీరు చూసిర్రు ఎన్ని వేల మంది వచ్చిర్రో. కేవలం ఇది మొదటి అడుగు. ఇవాళ ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకు.
ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గ్రూప్ 1 1:100 ఖచ్చితంగా మీరు క్వాలిఫై చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి పోస్టులు పెంచాలి. గురుకులకు సంబంధించి రీలిక్వేషన్ పద్ధతిని మళ్ళీ మీరు పునరావృతం చేయాలి. జియో 46 రద్దు చేస్తామని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు చెప్పిండు. ఆ జియో 46ని రద్దు చేసి నష్టపోయినటువంటి పిల్లలకు మీరు న్యాయం చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ ఇది. ఇది డిమాండ్ కాదు, వాళ్ళ హక్కు ఇది. వాళ్ళ హక్కులను మీరు కాపాడాలని కోరుకుంటున్నాం. మీరు కనుక వాళ్ళ హక్కులను కాపాడకపోతే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజానాయకులుగా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో ఇది మొదటి అడుగు. ఇది 1% మాత్రమే. ఏ విధంగా అయితే మీరు నిరుద్యోగులను వాడుకొని గద్దెలు ఎక్కిర్రో 6 నెలల్లో మిమ్మల్ని గద్దెలు దించడానికి గట్టి ప్రణాళిక మా దగ్గర ఉంది. ఇది కేవలం హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వానికి, నిరుద్యోగుల హక్కులను మీరు కాపాడండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. Thank you.